నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
గ్రామ సమస్యలు పరిష్కరిస్తామని, అభివృద్ధికే పాటుపడతామని నూతన సర్పంచ్, వార్డు మెంబర్లు అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికుంట గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 5వ వార్డు సభ్యుడు గాది మల్లికార్జున విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గ్రామ సర్పంచ్ మర్రి సంధ్య వార్డులో సమస్యలను పరిష్కరిస్తానని, సమస్యలను రాసుకొని రావాలని చెప్పడం వలన వెళ్లానని, అక్కడ భయభ్రాంతులకు గురిచేసి బీఆర్ఎస్ పార్టీ అభినందన సభలో కండువా కప్పారు అని, నేను బతికి ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని, ఎవరి ప్రలోభాలకు లొంగేదే లేదని వారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కమటం నరేష్, పార్టీ నాయకులు కొండాబత్తల ఉపేందర్, కందాల వెంకటరెడ్డి, కందిమల్ల రామరెడ్డి, చిట్యాల సత్యం, వార్డు మెంబర్ రావిడి సమ్మారెడ్డి, కుందూరు శ్రీనివాసరెడ్డి, ముస్కు వీరారెడ్డి, కృష్ణమాచారి, యువజన నాయకులు పర్వత నరేష్ తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV NEWS, Pillipaka division reporter Devender.
అందరికీ నమస్కారం. మొండికుంట గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ 5వ వార్డు సభ్యుడైన నేను గాద మల్లికార్జున, నేను నా సర్పంచ్ గారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి నా వార్డులో ఉన్న సమస్యలు రాసుకొని వాళ్ళకి చూపించడానికి వెళ్ళగా, ఆ మాట్లాడే సమయంలో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నన్ను భయభ్రాంతులకు గురి చేసి బీఆర్ఎస్ టవలు కప్పడం జరిగింది. నేను బతికున్నంత కాలం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని అందరికీ తెలియజేస్తాను.